వీ హన్ సమ్ విత్ ద అసిస్టెన్స్ ఆఫ్ మై స్టూడెంట్స్ డెవలప్డ్ సమ్ ప్లాంట్ డిసీజ్ డిటెక్షన్ మెథడ్స్ డాక్టర్ సుధాన్సు మనీ వందే భారత్ ట్రైన్ మాస్టర్ మైండ్ ఆయన చేతుల మీద డిసీజ్ డిటెక్షన్ రిలేటెడ్ మై టెక్స్ట్ ది బెస్ట్ అవార్డ్స్ ఫ్రం ఎన్ఐటి పుదుచ్చేరి అండ్ ఎన్ఐటి తిరుచివ్ ప్రెజెంటెడ్ అవర్ టెక్నిక్స్ ఎట్ ఐఐటి రూర్కి అండ్ ఐఐటి కరక్పూర్ సార్ టెక్నికల్ ఎడ్యుకేషన్ లో మేము స్టార్టింగ్ నుండి కూడా స్టూడెంట్స్ ని అబ్జర్వ్ చేసిన దాంట్లో ఇండస్ట్రీ కనెక్ట్ మెయిన్ మంత్రి మంత్రివల్లి లోకేష్ గారు ఏ విధంగా ఇండస్ట్రీకి మనం కనెక్ట్ చేయగలం అని ఆలోచించేటప్పుడు మాకు అబ్జర్వ్ చేసిన బ్యారియర్ ఏంటంటే ఇండస్ట్రీ స్కిల్స్ కి స్టూడెంట్స్ కి ఉన్న బ్యారీర్ అంతా కూడా కరికులంలో ఉన్నది ఇండస్ట్రీ ఎక్స్పెక్ట్ చేసేవి డిఫరెన్స్ ఉంది అందుకనే గౌరవ నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో స్కిల్ అవర్ ని స్టార్ట్ చేశాం సార్ ప్రతి బుధవారం కూడా స్కిల్ అవర్ పెట్టి ఇండస్ట్రీ నుండి ఒక ఎక్స్పర్ట్ వచ్చి ఇది మాకు రిక్వైర్మెంట్ ఉంది కానీ ఇది గ్యాప్ ఉంది అని వాళ్ళు చెప్పడంతో ఆ గ్యాప్ ఫుల్ఫిల్ చేయడానికి ఇండస్ట్రీ విజిట్స్ తీసుకుని వెళ్తున్నాం సార్ త్రూ అవుట్ ద స్టేట్ ఆ ఇండస్ట్రీ విజిట్ లో మేము అబ్జర్వ్ చేసి ఎటువంటి ఏవైనా ఈ గ్యాప్స్ ఉన్న వాటిని మనం ఫుల్ఫిల్ చేయడానికి ఏ విధంగా మనం ఏమైనా తీసుకుని సిక్స్ ఎయిటీ సెవెన్ ఎంఓఈస్ డిపార్ట్మెంట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ హాజ్ ఎస్టాబ్లిష్ సిక్స్ ఎయిటీ సెవెన్ ఎంఓఈస్ ఇన్ ద స్టేట్ సార్ విత్ ద ఇండస్ట్రీస్ సార్ ఆ ఇండస్ట్రీ నుండి వచ్చిన ఫీడ్బ్యాక్ ని తీసుకుని మేము లో కూడా ప్రెసెంట్ ఈ సి ట్వంటీ త్రీ ట్వంటీ సిక్స్ ఎవ్రీ త్రీ ఇయర్స్ కి చేంజ్ చేస్తున్నాం సార్ బికాస్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇట్ ఆల్వేస్ రిక్వైర్స్ ఇంప్రూవ్మెంట్ సార్ సో ఇండస్ట్రీ నుండి వచ్చిన ఎక్స్పర్ట్ సజెషన్స్ తీసుకుని కరికులం కూడా చేసి ట్వంటీ సిక్స్ కరికుల లో లేటెస్ట్ డ్రోన్ టెక్నాలజీ గానీ క్వాంటమ్ కంప్యూటింగ్ గానీ అన్ని బ్రాంచెస్ ఆఫ్ ఇంజనీరింగ్ లో కూడా ఇంపార్ట్ చేయడం జరుగుతుంది సార్ ఫర్ ఎవ్రీ త్రీ ఇయర్స్ పాలిటెక్ ఫెస్ట్ సార్ ఆల్రెడీ చూడడం జరిగింది ఎంతో మంది స్టూడెంట్స్ కూడా ఇన్స్పైర్ అయ్యారు సార్ నిజంగా టెక్ ఫెస్ట్ ఎవ్రీ టూ ఇయర్స్ కి కండక్ట్ చేస్తున్నాం సార్ స్టూడెంట్స్ వాళ్ళు నిజంగా డిప్లొమా స్టూడెంట్స్ అంటే చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు సార్ అటువంటి స్టూడెంట్స్ కి కానీ వాళ్ళకి ఇన్నోవేషన్ లెవెల్ అనేది ఎంత వినూత్నంగా రిప్రజెంట్ చేశారో సార్ చూసారు సార్ ఆల్రెడీ అక్కడ ఉన్న ప్రాజెక్ట్స్ వాళ్ళు వాళ్ళు ఈ విధంగా చేసి వాళ్ళకున్న తక్కువ రిసోర్సెస్ తో ఆ ప్రాజెక్ట్స్ చూపించడం జరిగింది సార్ దాంట్లో మనం టోటల్ గా పన్నెండు వందల యాభై ప్రాజెక్ట్స్ వచ్చాయి సార్ త్రూ అవుట్ స్టేట్ టూ ఫార్టీ వన్ ప్రాజెక్ట్స్ ని స్టేట్ లెవెల్ లో ప్రజెంట్ చేశాం సార్ చూసారు సార్ ఈ టూ ఫార్టీ వన్ ప్రాజెక్ట్స్ లో సొసైటికల్ నీడ్స్ లో భాగంగా ఇంప్లిమెంట్ చేయడం కూడా వీటిని చాలా వరకు కూడా జరిగింది సార్ డిప్లొమా లెవెల్ స్టూడెంట్స్ నుండి కూడా ఈ డిప్లొమా లెవెల్ స్టూడెంట్స్ కి ఇంకా మేము అబ్జర్వ్ చేసింది సార్ ఇప్పుడు అనే మాట ప్లేస్మెంట్స్ ప్లేస్మెంట్స్ మనం ఎందుకంటే ఎడ్యుకేషన్ ఇఫ్ స్టాండ్స్ ఆన్ హిజ్ ఓన్ ఫీట్ దెన్ దట్ ఈస్ ఏ వెరీ గుడ్ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ఎ టీచర్ అండ్ ఫ్రమ్ ది అదర్ ఎన్విరాన్మెంట్ ప్రొవైడింగ్ వాళ్ళకి ఒక జాబ్ కలిగించే విధంగా నైంటీ ఫోర్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ ఫస్ట్ టైమ్ ఇన్ ద డిపార్ట్మెంట్ ఆఫ్ ది టెక్నికల్ ఎడ్యుకేషన్ ఈ ఇయర్ ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ నుండి నైంటీ ఫోర్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ తెచ్చుకోవడం జరిగింది